అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు ఈ రోజునే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి గతంలో మన వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కానీ మనకు ప్రకటించడం జరిగింది అచ్చెన్నాయుడు గారు. మరి కానీ మనకు చాలామంది రైతుల డేటా అనేది ఇంకా మనకు రెడీ కాకపోవడం, అలాగే మనకు రైతు సేవా కేంద్రాల్లో చాలామంది రైతులు వేలిముద్ర వేసుకోకపోవడం, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ డేట్ అనేది ఫిక్స్ కాకపోవడం, ఇవన్నీ కూడా ఒక కారణాలుగా మనకు ప్రభుత్వం అయితే గుర్తించి ఈ పథకానికి సంబంధించిన నిధుల విడుదలను వాయిదా అయితే వేయడం జరిగింది. మరి ఈరోజు జరగాల్సినటువంటి యొక్క డబ్బుల పంపిణీ అనేది వాయిదా పడింది. మరి రేపు ఇస్తారని చెప్పి అనుకున్నా కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ప్రకటన రాలేదు. రేపు మన ప్రధాని మోదీ గారు విశాఖపట్నం అయితే రాబోతూ ఉన్నారు. మరి ఇక్కడ యోగాంధ్ర మనకు ప్రోగ్రాంలో అయినా పార్టిసిపేట్ చేయబోతున్నారు. మరి ఇక్కడ ఏమైనా సరే ఈ నిధుల విడుదల ఉంటుందా అని చెప్పి మనం అనుకుందాం అనుకుంటే కూడా ఇక్కడి వరకు కూడా మనకు ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక సమాచారం రాలేదు. మరి ఈరోజు విడుదల చేస్తామని చెప్పినా కూడా ఈ పథకాన్ని విడుదల చేయలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తిరిగి మనకు ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారనే విషయాన్ని కూడా ప్రభుత్వం వెల్లడించింది మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం మేరకు. మరి ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటి, మనకు ఈ రైతులు లిస్టులో ఉన్నారా లేదా అంటే దాదాపు 45,61,000 మంది రైతులకు మాత్రమే, గతంలో 45,71,000 మందికి ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు 45,61,000 మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 45,61,000 మంది రైతుల్లో మీ పేరు ఉందా లేదా, అలాగే స్టేటస్ చెక్ చేసుకుంటూ ఉంటే నో డేటా ఫౌండ్ అని వస్తుందా, అలాగే మనకి అన్నదాత సుఖీభవ ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల లోపు రైతులకు మాత్రమే వర్తిస్తుంది, మరి రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు వస్తాయా రావా, అంటే వేలుముద్ర వేయకుండా ఉంటే డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగింది. మరి రైతన్నలకు మొట్టమొదటిగా ఇప్పటి వరకు కూడా మనకు ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం దాటినా కూడా ఇప్పటి వరకు గత ఖరీఫ్ సీజన్లోనూ డబ్బులు వేయలేదు, మళ్ళీ ఇప్పుడు రబీ సీజన్లో కూడా వేయలేదు, మళ్ళీ ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వచ్చింది. మరి ఈ ఖరీఫ్ సీజన్లో పంట పెట్టుబడిని అందిస్తూ ఉన్నారు. అది కూడా ఆ సంవత్సరానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి ఇస్తారా అంటే అలా ఇవ్వట్లేదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పిఎం కిసాన్ను 3 విడతల్లో అందిస్తుందో అదేవిధంగా ఇక్కడ అన్నదాత సుఖీభవాన్ని కూడా ఈ 3 విడతల్లోనే అందించడానికి ఏపీ ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు ఇస్తుందో అప్పుడు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్ 21వ విడత ఎప్పుడు వస్తుందో అప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు వస్తాయి. అలాగే పిఎం కిసాన్ 22వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయో అప్పుడు అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు. ఇట్లా 3 విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకు డబ్బులు రాబోతూ ఉన్నాయి. ఇక తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 7,000 రూపాయలు వస్తాయి. ఇక రెండవ విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 రూపాయలు వస్తాయి. ఇక మూడవ విడతలో రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 6,000, ఇట్లా 20,000 రూపాయలను మూడు విడతల్లో అందించడానికి మనకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అవకాశం ఉంది అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లియర్గా సమాచారం అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి తాజా సమాచారం ప్రకారం ఈ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయనే విషయాన్ని కూడా మీకు నేను క్లారిటీ ఇస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో దాదాపు 80 లక్షల మంది రైతులు అర్హుల లిస్టులో ఉంటే, మరి కొన్ని కారణాల వల్ల ఒక 20 లక్షల మంది రైతులను పక్కన పెట్టేసి ప్రభుత్వం 40 లక్షల మంది రైతులను పక్కన పెట్టి కేవలం 45,61,000 మంది రైతులకు మాత్రమే అర్హత ఉందని ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పొందడానికి, మరి వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఈ రోజే విడుదల చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం. గతంలో చెప్పినటువంటి వివరాలు కనుక పరిశీలిస్తే ఈ రోజు మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కావాలి. కానీ మనకు రేపటి రోజున విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి చెబుతూ ఉన్నారు. రేపు మన ప్రధాని మోదీ గారు ఆయన విశాఖపట్నం రాబోతున్నారు. అక్కడ యోగాంధ్ర ప్రోగ్రాంలో ఆయన పాల్గొనబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. మరి అక్కడ ప్రధాని మోదీ గారు ఈ యొక్క PM Kisan 20 విడత డబ్బులను విడుదల చేస్తే కనుక ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. ఒకవేళ ప్రధాని మోదీ గారు రేపు కనుక విడుదల చేయలేకపోతే గతంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పినటువంటి మాట ప్రకారం చూస్తే ఈ నెల 24 నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు PM Kisan మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే గత నెల వరకు కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. అలాగే బ్యాంక్ ఖాతాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా కూడా చాలామంది చక్కగా చెక్ చేసుకుని రెడీగా ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా సరే రైతులు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan డబ్బులు పొందాలనుకుంటున్న వారు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. ఫార్మర్ ఐడితో పాటు 18వ తారీఖు లోపు వేలుముద్ర అనేది వేసి ఉండాలి. మరి వేలుముద్ర అందరు రైతులు కూడా వేయాల్సిన అవసరం లేదు. 1,45,000 మంది రైతులు మాత్రమే వేస్తే చాలని చెప్పి గతంలో ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి వేలిముద్ర వేసినా వేయకపోయినా కూడా పిఎం కిసాన్ పథకంలోకి వెళ్ళి ఈకేవైసీ చేసుకుంటే చాలన్నమాట. మరి ఈకేవైసీ పూర్తయినటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ 20 విడత 2000, అన్నదాత సుఖీభవ తొలి విడత 5000, రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. మరి ఒకవేళ రేపు కనుక ప్రధాని మోదీ గారు విడుదల చేస్తే ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి జమ అవుతాయి. లేకపోతే కనుక ఈ నెల 24 నుంచి కూడా ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7000 రూపాయలు మీకు జమ కావడం జరుగుతుంది. మరి గతంలో స్టార్టింగ్లో చాలామంది ప్రభుత్వం చెప్పిన మాట ఏంటంటే కౌలు రైతులు ఎవరైతే పోడు భూములు సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ, అలాగే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్నటువంటి వారు కానీ, అటవీ భూములు ROFR పట్టాలు కలిగినటువంటి రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి గతంలో కౌలు రైతులకు ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ఉండేది, అంటే CCRC card అనేవారు. మరి CCRC card లేకపోయినా కూడా కౌలు రైతులకు యొక్క సాయం అందుతుందని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి అప్పట్లో చాలామంది కౌలు రైతులు గత ఖరీఫ్ సీజన్లోనే కౌలు రైతు గుర్తింపు కార్డులను తీసుకోవడం జరిగింది. ఒకవేళ ఇంకా ఇప్పుడు ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా కౌలు రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో మీ యొక్క పేరు అనేది నమోదు చేయించుకోండి కౌలు రైతులు అని చెప్పి. మరి భూమి ఉన్నటువంటి రైతులకు ఇచ్చినట్లు విడతల వారీగా కాకుండా కౌలు రైతులకు ఒకేసారి, అంటే చివరి విడత డబ్బులు ఎప్పుడు పడతాయో అప్పుడు ఒకేసారి 20,000 రూపాయలు మీకు రావడం జరుగుతుందన్నమాట. మరి చివరి విడత అంటే మనకు డిసెంబర్ నుంచి మార్చి మధ్యలో ఉంటుంది. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ 4 నెలల కాలంలోనే మీకు యొక్క మూడో విడత డబ్బులు ఉంటాయి. అప్పుడు మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏ కౌలు రైతులకు కూడా, ఏ పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా మనకి ఇక్కడ డబ్బులు పడే అవకాశం లేదు. కౌలు రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కేవలం భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి. అలాగే చాలామంది మనకు ఈ డేటా స్టేటస్ అనేది చెక్ చేసుకుంటూ ఉంటే నో డేటా ఫౌండ్ అని వస్తుంది చాలామంది రైతులకు. మరి అటువంటి వారి వివరాలు మీ వెబ్ల్యాండ్లో నమోదు కాలేదని అర్థం అనమాట. అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకం, మీ యొక్క ఆధార్ కార్డు వివరాలు ఈ వెబ్ల్యాండ్లో నమోదు కాలేదని చెప్పి అర్థం. అటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు అనేది లింక్ అనేది చేసుకోండి అనమాట. మరి అలా లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు, మిస్ అవ్వద్దు. మరి అలా చెక్ చేసుకుంటా అంటే మీరు ఈ 45 లక్షల మందిలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లిస్ట్లో మీ పేరుంటేనే కదా మీకు డబ్బులు వస్తాయి. తర్వాత ఇవన్నీ ఈకేవైసీ కానీ, NPCI link కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కానీ, వేలుముద్ర వేసేది కానీ ఇవన్నీ తర్వాత. ముందు పథకానికి మీరు అర్హులు ఉండాలి. అర్హులై ఉంటేనే మీకు యొక్క డబ్బులు వస్తాయి. అర్హులు కాకపోతే మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. కాబట్టి అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారించుకోండి ముందుగా, తర్వాత డబ్బులు మీకు వస్తాయి. మరి ఖచ్చితంగా రేపు కనుక ప్రధాని మోదీ గారు ఈ యొక్క పిఎం కిసాన్ 20 విడత నిధులు కనుక విడుదల చేయకపోతే మనకు 24వ తారీఖు నుంచి ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతన్న కూడా సిద్ధంగా ఉండండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకుని రెడీగా ఉండండి. తొలి విడత డబ్బులు అయితే మీకు రాబోతున్నాయి. ఇక రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవచ్చు. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు 7000 రూపాయలు మొట్టమొదటిగా మీ యొక్క ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కూడా ముందుకైతే వెళ్తూ ఉంది. కాబట్టి రైతులంతా కూడా గుర్తించండి. ప్రతి అప్డేట్ కూడా మీకోసమే కష్టపడి సమాచారాన్ని సేకరించి మీకోసం అందిస్తూ ఉంటాను. అలాగే చాలామంది రైతులకు ఏంటంటే ఎన్ని ఎకరాల వరకు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు అని చెప్పారు. 1 నుంచి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వారే. ప్రభుత్వం ఈ పథకం ప్రవేశపెట్టడమే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే అన్నమాట. మరి 1 నుంచి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది వర్తిస్తుంది. మరి రైతులు ఇవన్నీ కూడా గుర్తించాలి. మీరు ఆల్రెడీ ఈకేవైసీ చాలామంది చేసుకున్నారు. 1,45,000 మంది ఈకేవైసీ చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి 1,45,000 మందిలో మీ పేరుంటే కనుక ఈ పథకం మీకు వర్తించదు. అంతేగాని మిగిలినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన 7000 డబ్బులు వస్తాయి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందిన రైతులు కానీ, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న వారు కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించి రేపైనా డబ్బులు పడవచ్చు, లేదా 24 నుంచి ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.